అమ్మా ఎందుకు పెడతానా రూపాయలు క్యాన్సర్.
ఎందుకు వంట పట్టుకుని తట్ట తింటాడా? గెలవాలి. Let's start the show. నేను తినేటప్పుడు మాట్లాడాను.
గొంతు పట్టుకుంది ఫ్రెండ్స్, కొన్ని అయితే వాటర్ తాగుతా.
ఇద్దరు గెలిచినట్టే, ఓడిపోతే ఇద్దరు ఓడిపోయినట్టే. Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మాకు ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ చాలామంది ఫుడ్ ఛాలెంజ్ చేయండి అన్న, ఫుడ్ ఛాలెంజ్ చేయండి అన్న అని రిక్వెస్ట్ చేస్తారు. ఇక మళ్ళీ సబ్స్క్రైబర్స్ అడిగినాక చేయమాబా, ఖచ్చితంగా చేస్తాం. ఇక ఏం లేదు, అన్నము చారు. మేము నిన్న భక్షాలు చేసినాం. భక్షాలు చారు ఉంటే భక్షాలు చారు వేసుకున్నాం. అలానే ఒక భక్ష్యం సేమ్ టు సేమ్ పెట్టుకున్నాం ఇద్దరం. ఎవరు ఫాస్ట్ తింటారు అనేది ఇప్పుడు ఈ ఛాలెంజ్లో మెయిన్. ఇక మాట్లాడు ఒక నిమిషం,
Hi friends, welcome to my channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మన ఫ్రెండ్స్ అడిగినారు ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటే బాగుంటుంది కదన్నా మీరిద్దరు అనేసి, కాబట్టి వాళ్ళ కోసం అనేసి ఈరోజు డిసైడ్ అయ్యి చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడరి,
వీడియో మొత్తం చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ఎవరు ఫాస్ట్ అనేది ఎవరు గెలుస్తారంటావు?
నువ్వే గెలుచు.
నేను నువ్వు ముందే తీసేదా? ఏ నువ్వు కూడా తిను ఇప్పుడు, ఎవరొద్దన్నారు?
నువ్వు ఫస్ట్ ఫస్ట్ తింటావు కదా మామయ్య, నువ్వు ఫస్ట్ ఫస్ట్ తింటావు. తింటానులే, నేనే గెలిచాలి.
అది friends, let's start the show. కానీ బిగిన్.
అన్నం తింటావా ఫస్ట్ నువ్వు?
ఏమన్నా తింటా, నువ్వు ఏమన్నా తినుకో. ఫస్ట్ భక్ష్యం టేస్ట్ చేస్తుండా.
నేను తర్వాత తింటా. ఇంకేంటి ఫ్రెండ్స్, నిన్న చేసిన చారు అట్లా అనేసి ఇక ఫుడ్ ఛాలెంజ్ అనేసరికి ఇక అన్నం అర్జెంటుగా పెట్టేసి చేస్తున్నాం. మాట్లాడు
నేను తినేటప్పుడు మాట్లాడాను.
అంటే గెలిచాలని నువ్వు డిసైడ్ అవుతున్నాలే.
మరి ఓడిపోయినకే చేస్తారా పనులు ఎవరైనా?
అవును,
ఇంకేంటి ఫ్రెండ్స్,
నేను గెలిచాను, నువ్వేమి చూబా.
ఏమేయాలి?
వంద రూపాయలు పెట్టు,
నువ్వు డబ్బులు కావాలా?
వంద రూపాయలు పెట్టు. మామూలుగా కూడా వాళ్ళ కోసం మన కోసం మళ్ళీ సరే,
నువ్వు ఇస్తావా డబ్బులు? సరే, నాకాడ కూడా డబ్బులు లేవులే. ఈ టైం నేనే
డబ్బులు లేకపోతే నేనేం పెట్టుకోను మళ్ళా.
నాకు అవసరం కదా ఇప్పుడు డబ్బులు.
చాలే అంటే ఓడిపోతావా?
గెలిస్తే వంద వస్తాయి ఎట్టా?
నేను చూడు ఓడిపోతావా అంటున్నా, గెలిచావా అయితే అనుకున్నా. బాగుంది, అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నువ్వు కొంచెం పెట్టుకున్నా ఎట్టా?
ఏడబా కొంచెం ఎట్ట పెట్టుకుంటారు?
చూడండి ఫ్రెండ్స్,
నేను పట్టుకుంటున్నానని అన్నం పెట్టుకొస్తున్నాడు దొంగ దొంగ.
ఆమె బచ్చమైన పెడతాదని ముందే తింటున్నాను నేను.
అక్కడ చూసి చెప్పాలా, అక్కడ చూసి చెప్పాలా. చేయి ఎందుకు పెట్టుకుంటున్నావు, ఇటు పెట్టుకో.
నేను ఫాస్ట్ తినాలి కదా, అందుకని ఇట్లా పెట్టుకొని తింటాను. ఇట్లనే మమ్మల్ని కూడా చూసి మమ్మల్ని కూడా చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అమ్మా ఎందుకు పెడతానా, మీరు కూడా ఇట్లనే చేసుకొని మాలాగానే ఛాలెంజ్ తీసుకొని తినండి ఫ్రెండ్స్. అదొక సరదాగా ఉంటుంది. నేను పెట్టాలనుకో,
ఏంది ఏమద్దు బా,
అన్నం పెట్టాలనుకో, అన్నం ఎత్తాను మళ్ళా నేను చూస్తలేనని ఎత్తున్నాను చూడండి ఫ్రెండ్స్, కనపడి ఉంటుంది మీకు కూడా చూడరే.
ఇది మా సద్దన్నం బాగుంటుంది.
సద్దనువా
చదివారు,
నువ్వు నాకంటే ముందు ఎక్కువ తినచ్చు.
అందులో ఎక్కువ చారు వచ్చింది నాకు. నేను నిజంగా అందుకే ఆమె గెలుస్తాను అనుకుంటుంది,
నేను చారు కానీ కూరలు కానీ బాగా వేసుకుంటాను ఫ్రెండ్స్.
అందుకే ఆమె గెలుస్తాను అనుకుంటుంది. లాస్ట్న పెడతా ఇంత ఉందా పెడతాను.
అన్నం అయితే నేను చాలా పెట్టుకున్నా ఈరోజు, ఎందుకంటే
మామూలుగా అయితే ఓడిపోదాం ఒకటి, వంద రూపాయలు అనేది కాబట్టి ఇంకా గెలుస్తా బా. ఎందుకంటే నాకు డబ్బులు లేవు మెయిన్ అది, దానికోసమైనా గెలవాలి మనం. ఆకలితో ఉన్నవాడు ఏదో అంటారు చూడు, ఏమే నువ్వు బాధించట్టున్నావా?
వంద రూపాయలు నాకు రావద్దా నీకు ఒక్కదానికైనా కదా ఫ్రెండ్స్. మీకోసం ఇట్లా మా కోసం కూడా నేను ఇట్లా పెట్టిన మధ్యలో వంద రూపాయలు అన్నట్టు.
అబద్ధం కాదు కదా,
ఎలా నిజమే చెప్తానా,
అబద్ధం అయితే చెప్పు, ఇప్పుడే డ్రాప్ అవుతా.
ఎలా నిజమే చెప్తానా.
నీ బచ్చమే కట్టుకోవాలి, నాదే పనికి వచ్చిందిగా,
నువ్వు స్వీట్ బాగా తింటావు నాయనా, నేను స్వీట్ తిన్నా అనుకో అన్నం కూడా తినలేను, అందుకే అది అట్నే నేను పెట్టినా. అన్నం అలా కలుపుకొని తింటున్నావా?
నా ఇష్టం ఇష్టం తింటా. ఇంకేంటి ఫ్రెండ్స్, మాకైతే జర తాడాట అదే ఫిప్పింగ్ ఆడమని కూడా చెప్పినారు, చేస్తాం అవి కూడా. కానీ దాంట్లో అయితే ఈమెనే గెలుస్తాలే.
అందుకు నువ్వు వాళ్ళేవా?
నేను లావుండవా కొంచెం,
అబ్బా
నువ్వు ఎట్లా తింటున్నా అయిపోతుంది ఇది కూడా.
చేతులతో
బాగానే తింటున్నావు పాటు కావాల్సిన లేటు తింది.
వాళ్ళ కోసం పందెం కోసం గెలవాలి కదా. చాలా సాయ్ మర్యాద తిను
మర్యాద ఏముంది, తినేదంటే కూడా మర్యాదనా?
అంతే కదా. నా జ్యూస్ ఇటు మొత్తం గుంజుకుంటున్నాడు, అట్లా నేను గుంజుకోలేనా?
గుర్తుకో.
చాలే అంత రాను నేను తినలేను.
అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా ఇంకా అయిపోయింది.
వంద రూపాయలు క్యాన్సర్,
ఎందుకు
వంద రూపాయలు క్యాన్సర్.
ఎందుకు
నాకంటే మూడు కదా.
ఏమా కొంత పట్టుకుని తట్ట తింటాడా గెలవాలని?
చూడండి ఫ్రెండ్స్, వంద రూపాయలు ఇస్తానని మన కోసం కాకుండా వంద రూపాయలు ఇస్తానని దెబ్బ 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 తినేస్తున్నాడు.
మరి డబ్బులు లేక వస్తున్నాడు అయ్యా.
నీకు డబ్బు లేకపోతే నాకెవరు మా అమ్మమ్మ నేను ఇస్తారా వచ్చి?
ఎవరెవరు ఇచ్చినట్టు ఉంటాయా?
అన్నీ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, నాదే ముందు అయిపోయింది
ఏందైంది
అన్నం, నాదే ముందు అయిపోయింది. ఎందుకంటే ఆయన బచ్చము అది ఇది కలుపుకొని కలుపుకొని తింటున్నారట. ఎవరైనా తింటారా గలీజ్గా? నేను నీట్గా తిన్నాను, ఫస్ట్ అన్నమే తిన్నాను. ఫుడ్ ఛాలెంజ్ అంటే అన్నం ఒకటి, మనం అవి ఇవి అని ఏం చెప్పలే.
ఇంత ఇక్కడ నాయన ముందే అయిపోయింది.
ఫుడ్ ఛాలెంజ్ అంటే సర్లే నీ వాడ చూడు యాభై మెతుకులు ఉన్నాయి.
మెతుకులు ఉన్నాయి.
అబ్బా గొంతు గొంతు పట్టుకుంది ఫ్రెండ్స్, కొన్ని అయితే వాటర్ తాత.
నేనే గెలిచిన ఖాళీ ప్లేట్.
అబ్బా ఈ బతం తినలేనేమో అబ్బా, గంత అన్నానికే నిండిపోయింది.
నీ తర్వాత బచ్చం తినలేను. ఒకవేళ భజ మీద ఏంటి అన్నం తినలేకపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, నేను బ స్వీట్ తిన్నానంటే ఇంకా మొత్తానికి అన్నం తినలేను, అందుకని ముందే అన్నం తిన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఏం చేస్తాం, ఓడిపోయినా అంటున్నాను కదా, అయినా నేను ఆయనకే వంద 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 రూపాయలు ఏమి ఇయ్యదు, ఉట్టిగానే
వంద రూపాయల కోసం తినేస్తాడు ఫ్రెండ్స్.
అది కూడా తినచ్చా.
లేకపోతే ఆమెనే గెలిపిద్దాం అనుకోటి, గెలిపించినా గెలవలేదు, ఎందుకంటే పచ్చని తినలేదన్నమాట.
స్వీట్ తినలేను మెయిన్గా.
అది అన్నం అయితే బాగా తినింది, నా ఎమ్మటే తినింది. నేనేంటంటే రెండు కలిపి తినా కాబట్టి జర స్లో అయినా. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటా. ఎందుకంటే ఫుడ్ ఛాలెంజ్ అంటే అట్లనే ఉంటుంది. అది కాక భార్యాభర్తల ఫుడ్ ఛాలెంజ్ అనేది ఎవరు గెలుపు ఎవరు ఓటమి ఏమి ఉండదు. ఇద్దరు గెలిచినట్టే, ఓడిపోతే ఇద్దరు ఓడిపోయినట్టే. అది తెలియాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేసినాము. ఇక దయచేసి మన ఛానల్ ఇప్పుడే ఎవరన్నా చూస్తుంటే ఇమ్మీడియట్గా ఒక లైక్ కొట్టుకొని
ఫ్రెండ్స్ నాకు నాకు సపోర్ట్ చేస్తారా, నాకు సపోర్ట్ చేస్తారా? ఎవరిది ముందు ఎవరిది ముందు అయిపోయినా కానీ మీకు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటే వాళ్ళకి.
నాకే నాకే నేను గెలిచినా కూడా నేను గెలిచినానని చెప్పట్లే, అది మన గొప్పతనం.
బా డైలాగ్ ఆడ సంపకు,
మళ్ళా ఓటమిని ఏమని
నువ్వే కదా ఇందాక చెప్పినావు. సర్లే నువ్వు ఒప్పుకున్నావు ఓకే.
నేను గెలిచినా ఆమె గెలిచినా ఇద్దరం గెలిచినట్టే అంటున్నావా? అది నా తృప్తి కోసం ఎవరికి సపోర్ట్ చేస్తారనేది కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే కామెంట్స్ కోసం అయితే ఎదురు చూస్తుంటాను నిజంగా అంటే.
ఓకే,
ఓకేనా? ఈ వీడియో కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగనే కామెంట్స్ కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకేమో చెప్దాం అనుకున్నానే.
ఇంకా నెక్స్ట్ టైం ఇలాంటి ఛాలెంజ్తోనే వస్తాము. అప్పుడైతే ఏమైనా గెలుస్తుంది, నో డౌట్. ఎందుకంటే ఇక స్కిప్పింగ్ ఇటాటివి మనకు రావు, మనం ఈ పర్సనాలిటీతో ఎగరలేము, దానిలో వాళ్ళే గెలుస్తారు. అది కాక అవి లేడీస్ అలాగే కదా.
సారీ ఫ్రెండ్స్, మీకోసం నేను ఇక్కడ ఫుడ్ ఛాలెంజ్ గెలవలేకపోయినాను. ఇంకోటి ఏంటంటే నాకు సపోర్ట్ చేస్తారో అన్నకు సపోర్ట్ చేస్తారో కామెంట్స్లో మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఓకేనా friends, bye.
Okay friends, bye. Comments కొంచెం పెంచండి బా, సబ్స్క్రైబర్స్, కామెంట్స్, వీడియోస్ మంచిగా ఉన్నాయి, మీరు పక్కా సక్సెస్ అవుతారు, మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు, మీరు ఖచ్చితంగా ఫ్యూచర్లో సక్సెస్ గ్యారంటీ అని చెప్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లే.
నాకైతే చాలా ఆనందంగా ఉంది అబ్బా, పొద్దున ఎవరో మెసేజ్ చేసినారంటే చాలా thanks అన్న కూడా.
పొద్దున కూడా ఒకరు మెసేజ్ చేశారు, మమ్మల్ని కొంత సక్సెస్ అయిన వాళ్ళతో కంపేర్ చేసినారు. సో మనం అట్లా కంపేర్ అని కాదు,
ఆ అన్న ఆ మాట అనేసరికి మేము కూడా పైకి వస్తామేమో అయితే ఇంకా చెయ్యాలా అని నాకు మళ్ళీ అనిపించింది.
అట్లా
ఒక్కొక్కసారి అనిపిస్తుంది బా ఏ ఏళ్ళకు పెరుగుతలేరు ఏమో, ఎటవుతుందో ఏమో, మనం పాస్ అవుతామో లేమో అనే ఫీలింగ్ నాకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ చేసినటువన్నీ వేస్ట్ అయిపోతాయి కదా ఫ్రెండ్స్. అందుకోసం మళ్ళీ మామూలుగా కొంతమందికి తెలిసి ఉంటుంది, వాళ్ళ ముందు ఏడా కొంచెం చిన్నపోతామో అన్నట్టు నా ఫీలింగ్
అదే మరి ఏదైనా పని చేస్తే దాంట్లో గెలవాలన్నమాట.
అట్లా.
గెలవలేదనుకో అందరూ అవమానిస్తారు, ఆ అవమానాలు అయితే భరించలేము. సో అందుకోసమైనా మనం గెలవాలి, అర్థమైందా?
అందుకోసమే ఇక మీరు అడిగినటువన్నీ కావాలనే చేస్తున్నాం. ఎందుకంటే మీ సంతోషం కోసమే కదా మేము చేస్తుంది. ఎందుకంటే మీకు అలా అడిగినందుకు మీకు హ్యాపీగా ఉంటుంది, మేము చేసినందుకు అట్లా చేసినందుకు మాకు కూడా హ్యాపీగానే ఉంటుంది. మీకోసం అనేం కాదు, మా కోసం ఫస్ట్ చేస్తున్న తర్వాత మీరు అడిగినందుకు మీకోసం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే మాకు ఎల్లప్పుడూ ఉంటుందనే ఆశతో ఈ వీడియో ఖతం చేస్తున్నాము. బాయ్.